శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. December రెండు వేల ఇరవై ఐదు మీన రాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఏ రెమెడీ చేసుకుంటే బాగుంటుంది, ఇవన్నీ కూడా చూద్దామండి. దాదాపుగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం చివరికి వచ్చాం. సో ఈ మాసం పూర్తయితే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం అడుగుడబోతున్నాం. ఆల్రెడీ మనం టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మీన రాశి వారికి సంవత్సర ఫలాలు జనవరి నుండి డిసెంబర్ వరకు ఏ విధంగా ఉండబోతున్నాయో ఆల్రెడీ రిలీజ్ చేసాం. చాలామంది చూసి ఉంటారు, చూడని వారి కోసం. సో ఆ వీడియో యొక్క లింక్ కూడా డిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుంది. మంచి ఫలితాలు చూడబోతున్నారండి. సో గో అహెడ్. ఈవెన్తో ఏలినాటి శని ఉన్నా కూడా meena rasi, మీనరాశికి అధిపతి గురుడు. మీనరాశిలో పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. సో వీరి కోసం ఏ విధమైన ఫలితాలు ఇవ్వబోతున్నాయి చూద్దామండి. సో మీనం అంటేనే సముద్రం లాంటి జలం, కర్కాటకం అంటే సరస్సు జలము, వృశ్చికం అంటే బినీత్ the ground బావిలో జలము, మీనం అంటే సముద్ర జలం. కాబట్టి meena rasi వారు ఏంటంటే విశాల హృదయంతో ఉంటారు. బయటికి ప్రశాంతంగా కనిపించిన సముద్రం ఎలా అయితే డెప్త్గా ఉంటుందో అలాంటి భావాలు కలిగి ఉంటారండి. ఎక్కువగా అందరినీ నమ్ముతూ ఉంటారు. వీరు మంచి స్వభావం కలిగిన వారని చెప్పవచ్చు. ముఖ్యంగా meena rasi వారికి సెకండ్ ఫేజ్ సాడే సాతి జరుగుతుంది. ఏలినాటి శని అయినా ఇబ్బంది లేదు. శని వక్రగతి నవంబర్ ఇరవై ఏడుని వదిలెట్టాడు కాబట్టి పనులు కాస్త వేగవంతంగా ముందుకు జరుగుతూ ఉంటాయండి. ఏదేమైనా డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదులో నాలుగు గ్రహాల యొక్క స్థితిలో మార్పు వస్తుందండి. ఏంటయ్యానంటే ముఖ్యంగా ఈ యొక్క గురుగ్రహము డిసెంబర్ ఐదున కర్కాటకాన్ని వదిలి ఈ యొక్క మిథునానికి రాబోతున్నారు. బుధగ్రహం రెండు సార్లు రాశి మారుతారండి. ఒకటి డిసెంబర్ ఆరున, మరొకటి డిసెంబర్ ఇరవై తొమ్మిదిన. సో ఆరవ తారీఖున ఏంటంటే వృశ్చికంలోకి, ఇరవై తొమ్మిది తారీఖున ధనుసులోకి స్థితి పొందుతాడు. ఈ యొక్క కుజగ్రహము డిసెంబర్ ఏడవ తారీఖున ధనుసు రాశిలోకి మిత్రక్షేత్రంలోకి వెళ్ళబోతున్నారు. భాగ్యాధిపతి అయ్యి ఆయన వృత్తి స్థానంలోకి పదవ స్థానంలోకి రాబోతున్నారండి. సూర్యుడు డిసెంబర్ పదహారున ధనుసు రాశిలోకి ప్రవేశిస్తాడు, ధనుర్మాసం రైట్. శుక్రుడు డిసెంబర్ ఇరవై తారీఖున ఆయన ఈ యొక్క ధనుసు రాశిలో స్థితి పొందుతారు. ఇవి మేజర్గా గ్రహాల యొక్క స్థితి కనుక గమనిస్తే రాహు వ్యయంలో ఉన్నారు, కేతు మీకు ఆరవ స్థానంలో ఉన్నారు, తెలిసిన విషయమే. ముఖ్యంగా నాలుగు గ్రహాలు అంటే రవి, శుక్ర, కుజ, బుధ, ఈ నాలుగు గ్రహాలు కలిసి పదవ స్థానంలో ఒక గ్రహ సమూహంగా ఏర్పాటు చేయబోతున్నారండి. చతుర్గ్రహ కూటమి అనొచ్చు. మరి ఆరోగ్య విషయంలో చూస్తే హెల్త్ is wealth కదా. డిసెంబర్ ఒకటి నుండి పదహైదు వరకు కూడా ఆరోగ్యం బాగుండే అవకాశం తక్కువగా ఉంది. శని మరియు చంద్రగ్రహం యొక్క ప్రభావంతో ఆరోగ్యం వల్ల కొంత చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశం ఉంది మొదటి పదిహేను రోజులు ఫస్ట్ హాఫ్లో. ముఖ్యంగా ఏంటంటే కొలెస్ట్రాల్, థైరాయిడ్ లేదా ఊబకాయం ఉంటుంది చూసారా, బరువు పెరిగే సమస్యలు ఉన్న వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాంటి సమస్యలు కూడా తలెత్తే అవకాశం ఉంది. తల్లి పేరెంట్స్ కావచ్చు, లేదంటే ఇంట్లో పెద్దవారి ఆరోగ్యం బాగలేకపోవటం వల్ల కూడా వారికి సహాయం చేయడానికి కూడా మీరు ఇక్కడ అక్కడ తిరగాల్సి వస్తుంది, కొంత స్ట్రెయిన్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇది గోచార రీత్యా అండి, వ్యక్తిగత జాతకాన్ని బట్టి మారుతూ ఉంటాయి. ఇవంతా గోచార ఫలితాలు ఎప్పుడు థర్టీ టు ఫార్టీ పర్సెంటే ఉంటాయి. దయచేసి గమనించండి, అందరికి ఇలానే జరగాలని లేదు.
డిసెంబర్ పదహైదు వరకు కుటుంబ బాధ్యతలతో మీరు చాలా బిజీ బిజీగా కనపడతారు, ఉంటారు కూడా. డిసెంబర్ పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఆరోగ్యం చాలా బాగుంటుంది, హెల్తీగా ఉంటారు, ఎనర్జెటిక్గా ఉంటారండి. ఇంప్రూవ్మెంట్ అనేది ఏంటంటే ముఖ్యంగా గురుడు మిథున రాశిలోకి ప్రవేశించడం వల్ల జరుగుతుంది. చతుర్థం అంటే ఫ్యామిలీ హ్యాపీనెస్ కదా. ఈ సమయంలో కుటుంబంతో గడుపుతారు, మంచి సమయం గడపడం జరుగుతుందండి. ప్రయాణాలు కూడా చేస్తారని చెప్పవచ్చు. చతుర్థం అంటే వాహన సౌఖ్యం. ధనస్థితి చూస్తే ద్వితీయ నవమాధిపతి ధన మరియు భాగ్యాధిపతి కుజుడు రవి మరియు శుక్రుడితో కలుస్తారు. ధర్మస్థానం తొమ్మిదవ స్థానంలో ఉంటారు, శక్తివంతమైన యోగంలో ఉంటారండి. అంటే ముఖ్యంగా మూడు ప్రధాన ఆర్థిక లాభాలు ఏదైనా మీరు పొందే అవకాశం ఉంది. Not only ఒక సోర్స్ కాకుండా రెండు మూడు ద్వారా ఒక్కొక్క జాతకాన్ని బట్టి ఒక రకంగా రావచ్చు కాబట్టి వచ్చే అవకాశం ఉంది. ఆ లాభాల మూలాలు ఏంటంటే ప్రభుత్వ కాంట్రాక్ట్ పొందడం వల్ల కావచ్చు, పేరెంట్స్ తల్లిదండ్రుల నుంచి నుండి కావచ్చు, ఏదైనా సరే ఆ రకమైన ప్రయోజనం పొందే అవకాశం కనబడుతుంది. ఏదైనా ఆస్తి లేదంటే వస్తువుల కొనుగోలు, క్రయ విక్రయాల్లో కూడా లాభ సూచనలు కనపడుతూ ఉన్నాయండి. సేల్స్ కానీ ట్రేడింగ్ వృత్తిలో ఉన్న వారికి కూడా ఈ కాలం మంచి పాజిటివ్గా శుభప్రదంగా ఉంటుంది. సో మార్కెట్ అది రిస్క్తో కూడుకున్నది కాబట్టి దయచేసి ఎక్స్పర్ట్స్ యొక్క సలహాలు మాత్రమే ముందుకు వెళ్ళండి ఈ గోచార ఫలితాలు. సో అకస్మాత్తుగా ఆర్థిక ప్రగతి లేదా లాభం పొందే అవకాశం బలంగా సూచనలు అయితే కనబడుతూ ఉన్నాయండి. ధర్మభావం అనేది ఖర్చులతో కూడా సంబంధించింది కాబట్టి ఏదైనా పార్టీలు ఏర్పాటు చేయడం లేదా పార్టీలకు హాజరు కావడం వల్ల కూడా, ప్రయాణాలు చేయడం వల్ల కూడా ఖర్చులు పెరగవచ్చు. మరి కుటుంబ జీవితం ఏ విధంగా ఉంటుందంటే ఒకటి నుంచి ఆరు వరకు అంత అనుకూలంగా లేదు. కుటుంబంలో ఆటంకాలు, అవాంతరాలు ఎదురవ్వచ్చండి. కుటుంబ సభ్యులతో కలిసి ఏదైనా ప్లాన్లు వేసి ఉంటే అది పూర్తవ్వకపోవచ్చు. కానీ చాలా సందర్భాల్లో మీరు ఒంటరిగా ముందుకు వెళ్ళాల్సి రావచ్చు ఈ మొదటి వారంలో. డిసెంబర్ ఏడు నుండి ముప్పై ఒకటి కాలంలో ఈ కాలంలో పరిస్థితి గణనీయంగా ఇంప్రూవ్ అవుతుంది, మెరుగుపడుతుందని చెప్పాలండి. పాజిటివ్గా మీకు అనుకూలంగా ఉంటుంది. ఈ ఏడు నుంచి ఆ తర్వాత ముఖ్యంగా పార్టీలు కానీ, ఫంక్షన్స్ కానీ, లేదా హిల్ స్టేషన్ లాంటి ప్రదేశాలకు కుటుంబంతో కలిసి, కుటుంబ సభ్యులతో కలిసి వెళ్ళే అవకాశం బలంగా ఉంది. తీర్థయాత్రలకు వెళ్ళడము లేదా గురువుల యొక్క సాంగత్యాన్ని పొందే అవకాశం కూడా కనపడుతుంది. కొంతమంది తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలకు సందర్శించే అవకాశం ఉంటుందండి. డిసెంబర్ మాసంలో meena rasi వారు ఇంటి పెండింగ్ పనులపై కూడా దృష్టి పెడతారు. ముఖ్యంగా బాత్రూంలో టైల్స్ మార్చుకోవటము, లేకుంటే ఏదో ఇంటీరియర్ డెకరేషన్ మార్చుకోవడం అలాంటి చిన్న చిన్న మరమ్మతులు కూడా చేస్తారు. రెనోవేషన్ పనుల్లో ఇన్వాల్వ్ అవుతారు. మొత్తంగా కుటుంబ స్థితి చాలా పాజిటివ్గా ఉంటుంది, ఏమి ఇబ్బంది లేదు. సంతానము లేదంటే పిల్లలు మరియు సంతానం యొక్క విద్య విషయంలో చూస్తే డిసెంబర్ ఒకటి నుంచి పదో తారీఖు వరకు ఈ కాలం పిల్లలకు అంత బాగుండదండి. మొదటి పది రోజులు అంత అనుకూలంగా లేదు. చిన్నవారికి పెద్దవారికి ఎవరైతే సీజన్ చేంజ్ కావడం వల్ల జలుబు, దగ్గు, న్యూమోనియా వంటి ఆరోగ్య సమస్యలు కొంత ఎదురవచ్చు మొదటి పది రోజులు కూడా. డిసెంబర్ పదకొండు నుంచి ముప్పై ఒకటి తారీఖు వరకు కూడా పరిస్థితి అనుకూలంగా మారుతుంది. పిల్లలు చదువులో మంచి ఫలితాలు చూపిస్తారు, వాళ్ళ రిజల్ట్ చూపిస్తారు. ప్రయాణాలు కూడా జరగవచ్చు. మరియు పిల్లల కోరికలు తల్లిదండ్రులు నెరవేర్చే అవకాశం కూడా ఉందండి. సో కెరీర్ మరియు ఉద్యోగానికి సంబంధించి ఆరవ స్థానాధిపతి రవి, తొమ్మిదవ అధిపతి కుజుడు మరియు తృతీయాధిపతి శుక్రుడితో కలిసి ధర్మస్థానంలో ఉంటాడండి ఇక్కడ. సో డిసెంబర్ నెల సంవత్సరాంతంలో ఉన్నప్పటికీ కూడా చాలా శుభప్రదంగా ఉంటుంది. పాజిటివ్ మంత్ అని చెప్పవచ్చు. రాబోయే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి ఇది ఒక ఎనర్జీ బూస్టర్ కెటలిస్ట్ లాగా పనిచేస్తుందని చెప్పవచ్చు. ఇంతకుముందు ఈ ఏడాదిలో మీకు ఎవరైనా బాస్తో కలహాలు లేదా ఒత్తిడి ఉండి ఉంటే ఈ మాసంతో ముగుస్తాయండి సంవత్సరం చివరిలో. మీ యొక్క బాస్తో, పై అధికారితో స్నేహంగా ఉండటము, కొంచెం సాన్నిహిత్యం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. ప్రమోషన్ కానీ లేదంటే కొంత క్యాడర్ పెరగడము, సీట్ మారటము లాంటిది ముఖ్యమైన కోరిక ఏదైతే ఉంటో అది నెరవేరుతుంది. వివాహ వేడుకలు కానీ పార్టీలకు కానీ వేడుకలకి మీ యొక్క ఫ్రెండ్స్తో కలిసి హాజరయ్యే అవకాశం కూడా బలంగా ఉంది. స్నేహితులు వారి యొక్క పిల్లల జన్మము లేదంటే శుభ కార్యక్రమాలు, శుభ పనులు మీతోటి పంచుకుంటారని చెప్పవచ్చు. హిల్ స్టేషన్లకు కావచ్చు, పార్టీలకు కావచ్చు, స్నేహితులతో కానీ దగ్గరి బంధుమిత్రులతో కానీ వెళ్ళే అవకాశం ఉందండి. మొత్తం మీద కెరీర్ పరిస్థితి ఈ మాసంలో చాలా అద్భుతంగా ఉంది. నో డౌట్ అట్ ఆల్. నాలుగు గ్రహాలు ఉన్నాయి. గురుడు కూడా వీక్షిస్తున్నాడు పదవ స్థానాన్ని. మా మ్యారిటల్ లైఫ్లో చూస్తే డిసెంబర్ ఒకటి నుంచి ఎనిమిదవ తారీఖు వరకు సంబంధ పరంగా అంత అనుకూలత లేదు, తక్కువగా అనుకూలత ఉందండి. మీ యొక్క భాగస్వామి కావచ్చు, మీ యొక్క సహచరుడు కావచ్చు, ఎక్కడ వ్యాపార భాగస్వామి కావచ్చు, ఈఎన్టీ సమస్యలు అంటే ఇయర్ నోస్ త్రోట్ సమస్యలు కానీ, జ్వరం లేదా కడుపు నొప్పి సమస్యలతో బాధపడే అవకాశం ఉంటుంది. భాగస్వామి ఆరోగ్యం మొదటి వారంలో కొంచెం ఆందోళన కలిగిస్తుంది ఎనిమిదవ తారీఖు లోపల. అంతేకాకుండా మీ యొక్క భాగస్వామికి మూడ్ స్వింగ్స్, చిరాకు ఇలాంటి స్వభావం కనబడుతుంది స్పష్టంగా. డిసెంబర్ తొమ్మిది నుంచి ముప్పై ఒకటి వరకు బుధుడు వృశ్చిక రాశిలోకి ప్రవేశిస్తాడండి. దానివల్ల భాగస్వామి ఆరోగ్యం మెరుగవుతుంది, ఇంప్రూవ్ అవుతుంది అని చెప్పవచ్చు. మీ యొక్క భాగస్వామితోటి మంచి సమన్వయం ఉంటుంది, అండర్స్టాండింగ్ ఉంటుంది, అవగాహన కూడా పెరుగుతుంది అని చెప్పవచ్చు అండి. డిసెంబర్ తొమ్మిది తర్వాత కలిసి ప్రయాణాలు చేయటం, ఏదైనా వివాహ వేడుకలకు హాజరవటం వంటి కార్యక్రమాలు కూడా ఉండే అవకాశం ఉంది గోచార రీత్యా. మరి వ్యాపార పరంగా, బిజినెస్ పరంగా చూస్తే డిసెంబర్ ఒకటి నుండి పది వరకు ఈ దశ అంత బాగలేదండి. ఖర్చులు గణనీయంగా పెరుగుతూ పోతాయి. అది ఎట్లయినా కావచ్చు. కొంతమంది ప్రాజెక్ట్లో ఉన్న వారికి యంత్రాలు అంటే మిషనరీ డ్యామేజ్ కావటము, ప్రాజెక్ట్ ఖర్చులు అనుకున్న దానికంటే ఎక్కువగా పెరగటము, ఉద్యోగులతో వివాదాల వల్ల కూడా రావచ్చు, ఖర్చులు పెరగవచ్చు. సో మొత్తంగా చూస్తే ఏంటంటే ఈ మాసంలో డిసెంబర్ పదకొండు నుంచి ముప్పై ఏడు మధ్యలో చూస్తే ఈ యొక్క గురుగ్రహం మిథున రాశిలోకి ప్రవేశించడం వల్ల ఈ యొక్క పని మెల్లమెల్లగా మెరుగుపడుతుందండి. ఈ సమయంలో ఏంటంటే ఖర్చులు కూడా కొంచెం నియంత్రణలోకి వస్తాయి, తగ్గుతాయని చెప్పవచ్చు. మొత్తంగా చూస్తే వ్యాపార కోణంలో డిసెంబర్ నెల మొత్తానికి మధ్యమ ఫలితాలు ఉంటాయి. ఫస్ట్ హాఫ్ బాగాలేదు, సెకండ్ హాఫ్ బాగుంది. డిసెంబర్ పది వరకు నష్టాలు లేదా సవాళ్ళు ఎక్కువగా ఉంటాయి. ఉన్నా కూడా డిసెంబర్ పదకొండు నుంచి ముప్పై ఒకటి వరకు కూడా పరిస్థితి మెరుగుపడుతుందండి. మొత్తంగా బ్యాలెన్స్డ్గా ఉంటుంది ఈ యొక్క మాసం ఈ యొక్క వ్యాపారస్తులకి అని చెప్పవచ్చు. ఏదేమైనా ఉద్యోగం చేంజ్ అవ్వాలనుకుంటున్న వారి కోసం అవకాశాలు మెండుగా వస్తాయి. లేదంటే ఉన్న ఉద్యోగంలో ప్రమోషన్స్, ఇంక్రిమెంట్, రెస్పెక్ట్ పెరుగుతుంది, ధనం లభిస్తుంది. కుటుంబ సభ్యుల నుంచి కానీ పెద్దవారి నుంచి కానీ ప్రయాణాలు చేసే అవకాశం ఉంది, తీర్థయాత్ర చేసే అవకాశం ఉంది, గురువుల యొక్క బ్లెస్సింగ్స్ లభించే అవకాశం ఉందండి. ఏదేమైనా పాజిటివ్గా ఉన్నాయి కాబట్టి ఫలితాలు. సో ఈ యొక్క మాస అంటే సంవత్సరాంతం డిసెంబర్లో కొంచెం ఫలితాలు పాజిటివ్గా ఉన్నాయి కాబట్టి ఇదే ఎనర్జీ తోటి మీరు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కూడా మంచి మంచి గోల్స్ తోటి, ప్లాన్ ఆఫ్ యాక్షన్ తోటి ముందుకు వెళ్ళండి. తప్పనిసరి అంతకన్నా మంచి జరగాలనే భగవంతుని ప్రార్థిస్తున్నామండి. మీకు ఇంకా meena rasi గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలనుకుంటే పుట్టుక నుండి మరణం వరకు meena rasi వారి జీవిత రహస్యాలు, అసలు ఈ రాశిలో వీరి జన్మం ఎందుకు జరిగిందని ఒక వీడియో చేసాం. చాలామంది గమనించి ఉంటారు. గమనించిన వారి కోసం ఆ వీడియో యొక్క లింక్ను కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం చాలా దగ్గరలోనే ఉంది. మరి ఎలా ఉండబోతుంది అన్నప్పుడు meena rasi వారికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం జనవరి నుంచి డిసెంబర్ వరకు వారి సంవత్సర ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి వీడియో రిలీజ్ చేస్తామండి. ఆ వీడియో యొక్క లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఇంతే కాకుండా మీకు కానీ మీ బంధుమిత్రులు కానీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా జ్యోతిష్యం నేర్చుకోవాలనుకుంటున్నారు, అలాంటి వారికి ఎక్కడో దూరంగా వెళ్ళాల్సిన అవసరం లేకుండా మీ యొక్క కంఫర్టబుల్ టైంలో కూర్చొని నేర్చుకోవడం కోసం ముప్పై రోజుల థర్టీ డేస్ ఆస్ట్రాలజీ బిగినర్స్ కోసం, ఇది స్టార్టింగ్ ఫ్రమ్ నక్షత్రం నుంచి ప్రిడిక్షన్ చేదాకా, అంటే ప్రిడిక్షన్ చెప్పగలిగిన స్థాయి వరకు తీసుకెళ్తామండి. ముప్పై రోజులు ముప్పై వీడియోలు ఉంటాయి. అన్ప్రొడక్టివ్ టైంని ప్రొడక్టివ్గా మార్చుకోవడం ఉద్దేశం. మీకు వీలైన సమయంలోనే నేర్చుకోవచ్చు. వీడియోలు చూస్తూ నేర్చుకుంటూ తెలుగులో స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. వెనక స్క్రీన్ మీద తెలుగులో మ్యాటర్ అంతా ఉంటుంది, నోట్ చేసుకోవచ్చు, ప్రాక్టీస్ చేసుకోవచ్చు అండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K astro numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీరు చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.